అందరికీ నమస్కారం. ధనం మూలమిదం జగత్. ధనమే ఈ జగత్తు మొత్తానికి చాలా మూలమైనది. అయితే ఈ ధనాన్ని సంపాదించడానికి చాలా కష్టాలు పడుతున్నాం, కానీ ఖర్చు పెట్టడానికి అస్సలు వెనకాడట్లేదు. కాదంటారా? నిజం. ఒకప్పుడు మన హిందూ దేశంలో, భారతదేశంలో ముఖ్యంగా అన్ని హిందూ దేశం, భారతదేశంలో అన్ని చోట్లలోనూ కూడా పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవంటే ఒక్కో కుటుంబంలోనూ ఐదుగురు పిల్లలని, ఆరుగురు పిల్లలని, పది మంది పిల్లలని, పదిహేను మంది పిల్లలని, ఇరవై మంది పిల్లలని, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటూ ఉండారు ఒకే భార్యాభర్తలకి. మేము మేమే పదహారు మంది మేము. అలాగా అంటే ఆ రోజుల్లో తల్లిదండ్రులకి కష్టం లేదు, తల్లిదండ్రులు కష్టపడేవారేమో, ఆ కష్టాలు వేరు, కష్టాల్లో సుఖం ఉండేది, ఆనందం ఉండేది. ఆ పిల్లల్ని పోషించడం పెద్ద కష్టంగా ఉండేది కాదు. అలాంటి వాళ్ళ యొక్క వారసులే ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ. అయితే అప్పుడు ఆలోచించేది ఏంటంటే పేదరికం వచ్చేస్తుందని ఎవడో చెప్పాడు, ఏవో కట్టుకథలు ఉంటాయిగా మనకి, అవి నమ్మేసాం. సరే, తర్వాత రోజుల్లో ఈ రోజులకు వచ్చేసరికి ఏమైందంటే ఒకళ్ళిద్దరు పిల్లల్ని మాత్రమే కట్టున్నారు, నేను పోషించలేను అది ఇది అంటూ, ఆ పది మంది ఉండడంతో ఏం చేయలేమంటున్నాను. ఇదో దరిద్రం. అసలు పది మంది పిల్లలు ఉంటే ఇప్పుడు గా గాంధీ వాళ్ళ కుటుంబంలో పద్నాలుగో వాడు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పదో వాడు. అంటే అంతమంది పిల్లలు పుట్టిన తర్వాతే యోధులు పుడతారు. శ్రీకృష్ణ పరమాత్మే అష్టమ గర్భం, అంతే, మొట్టమొదటి పుట్టినవాడు ఏం కాదు. ఈ రోజు ఉన్నదంతా ఏంటో మొదటివాడు, రెండోవాడు. మనం ఒక దోశలు వేసేటప్పుడే మొదటి రెండు మూడు దోశలు సక్రమంగా రావు, ఆ తర్వాత వచ్చే వాటిలో టేస్ట్ వస్తుంది. కానీ చిన్న చిన్న సూక్ష్మాన్ని కూడా మనం గమనించం, గ్రహించం. ఎవడేం చెప్తే అది నమ్మేస్తాం. ముఖ్యంగా బ్రిటిష్ వాడు మనల్ని మైండ్ గేమ్ ఆడి మనల్ని సర్వనాశనం చేసేసాడు. సరే, అవి పక్కన పెడదాం. ఈరోజు డబ్బుని ఎంత దుర్మార్గంగా దుర్వినియోగం చేస్తున్నారో అర్థమవుతుందా మీకు ఏమన్నాను? ప్రతి ఇంట్లోనూ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్లో, ప్రభుత్వంలో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తారు, ప్రభుత్వ వైద్యాలయాల్లో ఫ్రీగా వైద్యం చేస్తారు. కానీ అవి తీసుకునే మనం పిల్లల్ని తీసుకెళ్ళి ఈ ప్రైవేట్ స్కూల్లో చేరుస్తాం. ఒకటో తరగతికి అంటే అంతగా ఎల్కేజీ యూకేజీలకు కూడా నలభై వేలు యాభై వేలు ఫీజు. చిన్న చిన్న గల్లీలో ఉన్న స్కూల్లో కూడా నలభై వేలు యాభై వేలు ఫీజు అంటే వెనకాడకుండా కట్టేస్తున్నాం. ఎంత కష్టపడి సంపాదిస్తున్నాం పోయిన డబ్బులు డబ్బులు ఖర్చు పెట్టడం కోసం తల్లి తండ్రి భార్యాభర్త ఇద్దరూ కూడా కష్టపడుతున్నారు. కష్టపడిపోయి నానా కష్టాలు పడి డబ్బు సంపాదించి ఈ డబ్బును తీసుకెళ్ళి యాభై వేలు అరవై వేలు అంటే నోరు మూసుకుని కట్టేస్తున్నాం. ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా లెక్కేస్తే సుమారు అక్కడికే ఒక ఐదు లక్షలు పోతుంది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఇంకో దరిద్రం, అక్కడ కనీసం రెండు లక్షలు ఖర్చు పెడుతున్నాం అంటే సంవత్సరానికి, అంటే రెండు సంవత్సరాలకి రెండు రెండు నాలుగు. ఆ తర్వాత ఒకవేళ బీటెక్ ఎక్కడో సీట్ వస్తుంది, కానీ అవేగా చదువుతున్నాం మనం, అయితే ఎంబీబీఎస్ లేకపోతే డా ఇంజనీర్, ఈ రెండు కాకపోతే ఇంకో చదువే లేదన్నట్టుగా తయారయ్యాం కదా. అంటే అది ఇంకొక పది పదిహేను లక్షలు, అంటే ఒక ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఊరికే కేవలం చదువు పేరుతోటి మనం ఖర్చు పెడుతున్నాం.
అయితే బాగా చదివేవాడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా బాగానే ఉంటుంది, చక్కగా మంచి మార్కులు వస్తాయి. మంచి మార్కులు వచ్చి ఒకప్పుడు ఈ ప్రైవేట్ సెక్టార్ అనేది ఉండేది కాదు కాబట్టి విద్యకు ఒకటే దారి, ప్రభుత్వ పాఠశాలే. అందువల్ల బాగా డబ్బున్నవాడైనా అక్కడ చదివేవాడు, ఏమీ లేనివాడైనా అక్కడ చదివేవాడు. అంటే చదువుకున్నవాడు చదువుకోనివాడు అనే అనే వాళ్ళందరూ కూడా జ్ఞానం అనే ఒక కేంద్రంలో సమంగా ఉండేవారు. ఈరోజు ఏమైంది, డబ్బున్న వాళ్ళందరూ ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నారు. డబ్బు లేకపోయినా ఏదో ఒక తలతాకట్టి చదివించేవాళ్ళు, అంటే డబ్బు ఉన్నట్టుగా ఫాల్స్ ప్రెస్టేజ్తో బతికే వాళ్ళు కూడా అక్కడికే పోతున్నారు. అంటే ఇప్పుడు డబ్బు లేదు అనిపించే వాళ్ళు మాత్రమే ప్రైవేట్లో చదువుతున్నారు. ఇంకో దారుణం చెప్పమంటారా, ప్ర ప్రభుత్వంలో చదువుతున్నారు. ఇంకో దారుణం ఏంటంటే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎక్కువగా చదువుతున్నది ఈ ప్రభుత్వ పాఠశాలలో. అంటే ప్రజాధనాన్ని వినియోగించుకుంటున్నది వాళ్ళే, ప్రభుత్వాలు ఇస్తున్నది వాళ్ళకే, వినియోగించుకుంటున్నది వాళ్ళే. ఈ డబ్బు ఉంది అనే మాయలో ఉన్న వాళ్ళు చూసారా, వీళ్ళు ఊరికే డబ్బును అక్కడ తగలేస్తున్నారు. ఇరవై లక్షలు ముప్పై లక్షలు, ఇది డబ్బులే అసలు అనిపించట్లేదా? కొంతమంది అయితే కొంతవరకునే చదువుకుందాం, పోనీ ఐదో తరగతి దాకా చదువుకుందాం, ఆ తర్వాత వేద విద్య చదువుకుందాం అనుకుంటున్నాం. మా బ్రాహ్మణుల్లో చాలామంది వేదం చదువుకున్న వాళ్ళు ఐదో తరగతి దాకా చదువు, ఈ ఐదో తరగతి దాకా చదివేదైనా ప్రభుత్వ పాఠశాలలో చదవచ్చు, అది లేదు. ఈ ఐదో తరగతి దాకా కూడా అక్కడికి ఐదారు లక్షలు రెండు మూడు లక్షలు ముందు ఖర్చు పెట్టేయాలన్నమాట. అంటే డబ్బుని ఎంత దీనంగా చూస్తున్నారంటే ఇంత దుర్వ్యయం చేస్తున్నారు. పోనీ టెన్త్ క్లాస్ దాకా చదివేసిన వీళ్ళందరూ ఏమైనా పెద్ద పెద్ద జ్ఞానవంతులా? ఎవ్వడికి జ్ఞానం లేదు. నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైగా ఐఐటి నీట్ కోచింగ్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోకి వచ్చేసరికి కార్పొరేట్ కాలేజ్ స్కూల్స్లోనూ పెద్ద పెద్ద కాస్ట్లీగా చదువుకుని వచ్చిన వాళ్ళు, మామూలుగా చోట్ల చదువుకుని వచ్చిన వాళ్ళు అందరూ ఒకలాగే ఉంటున్నారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి ఎవరి దగ్గర ఏం సూపర్ నాలెడ్జ్ ఏం లేదు, ఎక్స్ట్రా నాలెడ్జ్ అంతకంటే లేదు. అంటే ఊరికే డబ్బు అయితే ఖర్చు పెడుతున్నారు అంతే, డబ్బు మీద గౌరవం లేకుండా. అంచేత ముందు మన డబ్బుని దూరం చేసుకుంటే మనం అంతకంటే బలహీనత ఇంకొకటి లేదు. అందుకే మనం ఆర్థికంగా బలహీనమైపోతున్నాం. బలహీనమైతే మనం ఎవరిని పోషిస్తున్నాం? ఒక వర్గం ఎప్పుడు హిందూ హిందుత్వానికి పడేచ్చే ఒక వర్గం ఉంది, వాళ్ళే ఎక్కువ కార్పొరేట్ ఈ ప్రైవేట్ సెక్టర్ కాలేజీలైనా వైద్య హాస్పిటల్స్ అయినా మెయింటైన్ చేస్తుంది. మ్యాక్సిమం వాళ్ళే, ప్రభుత్వాల్లో ఉంటుంది కూడా వాళ్ళే, కమ్యూనిస్ట్ జాతి. వాళ్ళకి సంబంధించిన స్కూల్లో చదివిస్తున్నాం. వాళ్ళు మన హిందూ ధర్మం గురించి ఏమైనా చెప్తారా? అక్కడ ధర్మము పోతుంది, డబ్బు పోతుంది. అంటే డబ్బును చాలా జాగ్రత్తగా చూడండి. మన ఇప్పుడు డబ్బు ఉన్నవాడికే విలువ సమాజంలో ఎక్కడైనా సరే. నువ్వు డబ్బును ఊరికే ఖర్చు పెట్టేసావు అనుకో, ఖర్చు పెడుతున్న సేపు గొప్పగా చూస్తారు, అబ్బా బాగా ఖర్చు పెడుతున్నా బాగా ఖర్చు పెడుతున్నాను. తర్వాత నీ దగ్గర లేదనుకోండి, నీ మీద రాళ్ళు వేస్తారు ఖచ్చితంగా. ఆ రోజు ఇష్టమైన ఖర్చు పెట్టేసాడు. నీకు ఎప్పటికైనా ఉన్నదే నీకు డబ్బు, డబ్బు ఉన్నదే నీకు లెక్క. ఒక సామెత ఉంటుంది, మనిషికి ఉన్నది పుష్టి, పసరానికి తిన్నది పుష్టి అని. అంటే నీ దగ్గర మిగిలిన డబ్బే నీకు లెక్క. నువ్వు డబ్బంతా ఇలా ఖర్చు పెట్టేస్తే ఆ తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చేయాలో తెలియక నువ్వు ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టేసి వాడిని చదివించేస్తే వాడికి ఇక్కడ ఏ ఉద్యోగాలు రాకపోతే ఇంక చచ్చినట్లు ఏ విదేశాలకు పోతున్నాడు, విదేశాలకు పోయి ఏదేదో చేస్తున్నాడు.
వీడు ఒకవేళ నిజంగా బాగా చదువుకున్నవాడే విదేశాలకు వెళ్ళిపోయాడు అనుకుందాం. బాగా చదువుకున్నాడు విదేశాలకు వెళ్ళిపోతే వీడి ఆవిష్కరణలన్నీ విదేశాల్లో ఉంటాయి. అంటే విదేశాల యొక్క పేరుతో ఆవిష్కరణలు జరుగుతాయి. తెలివైన వాడు ఇక్కడ వాడే, చదువుకున్నది ఇక్కడే, డబ్బు ఖర్చు పెట్టింది ఇక్కడే, అంతా ఇక్కడే. కానీ వీడు సాధించిన విజయాలు ఏమైనా ఉన్నాయి చూసారా, అవి మాత్రం విదేశాల పేరుతో వస్తాయి. అమెరికా వాడు సాధించాడు, రష్యా వాడు సాధించాడు, లేకపోతే బ్రిటన్ వాడు సాధించాడు. ఎందుకు వస్తున్నాయి? కష్టం అంతా నీదే, జ్ఞానం అంతా నీదే, కానీ సొమ్ము చేసుకుంటుంది వాడు. అంటే అన్ని చోట్ల నష్టపోతుంది మనమే, డబ్బంతా పోగొట్టేసి బలహీనం అయిపోతున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్రాంతంలో, ఒక చిన్న గ్రామంలో ఒక వంద మంది టెన్త్ క్లాస్ పాస్ అయితే అందులో ఒక ఇరవై మంది వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి కార్పొరేట్ కాలేజీలో చదివిస్తున్నారు. ఈ వంద మంది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి చదువుకుని వచ్చిన వాళ్ళు, ఇరవై మంది వీళ్ళు ఒక్కొక్కళ్ళు సంవత్సరానికి రెండు లక్షల చొప్పున కడుతున్నారు. అంటే ఇరవై రెండు నలభై లక్షలు. అంటే ఒక ఇరవై ఐదు మంది లెక్కేసుకుంటే మనం అరకోటి, సంవత్సరానికి అరకోటి అంటే రెండు సంవత్సరాలకి కోటి రూపాయలు చొప్పున బయట ఎక్కడికో ఇచ్చేస్తున్నారు. ఈ బయటికి ఇచ్చేసే ఈ డబ్బుల్ని ఏదో ఆ ఊళ్ళోనే ఉంచుకుంటే మిగిలిన ఎనభై మందికి కూడా వీళ్ళు విద్యను ఇవ్వగలుగుతారు కదా. అంటే మొత్తం అందరూ కలిపి మాలాంటి వాళ్ళు ఎవరు, మేము నేను చాలాసార్లు మా మా స్కూల్లో, మా ఊరు స్కూల్లో నేను చెప్తాను, మీరు బయటికి వెళ్ళకండి అని చెప్తుంటే, లేదు నేను ప్రత్యేకం, నాకు డబ్బు ఉంది, నేను వెళ్ళిపోతాను, మేము ఇరవై మంది చాలు, మేము ఇరవై మంది లేకపోతే మేము ముప్పై మంది బయటికి వెళ్ళిపోయి ఖర్చు పెట్టేసుకుంటాము. అంతేగాని ఈ ముప్పై మందితో పాటు ఇంకో డెబ్బై మందికి కూడా ఫ్రీ వచ్చేలాగా వచ్చాము కూడా, మీరు రెండు లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు, లక్ష ఖర్చు పెట్టండి. సో అందరూ కలిపి ఖర్చు పెడితే అక్కడే ఉంటే అప్పుడు మాలాంటి వాళ్ళని రప్పించుకుని పాఠం చెప్పించుకుని అక్కడి నుంచే ర్యాంకులు తెచ్చుకోవచ్చు కదా. అప్పుడు ఏమవుతుంది, నిజమైన విద్య బయటకు వస్తుంది. ఇప్పుడు ఇలా లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఇరవై మంది మాత్రమే బయటకు వెళ్తున్నారు, వాళ్ళకి ఏమీ వచ్చేయట్లేదు. మిగిలిన ఎనభై మంది చదువు మానేసి అంటే స్తోమత లేక వెనకబడిపోతున్నారు, ఇంకా వెనకబడిపోతున్నాం. ఇదే ఇలాంటి ఆలోచనలు చేస్తారా? అస్సలు చేయరు. ఎందుకంటే ఎవడికి వాడికి నా స్వార్థం, నేను బాగుంటే చాలు, మిగిలిన ఏమైపోయినా పర్వాలేదు, ఇలా తయారయ్యారు. అంటే డబ్బు మీద అస్సలు గౌరవం లేదు. ఒకప్పుడు డబ్బుతో కొనుక్కునే, ఇప్పుడు చదువు కొనడం అనే వ్యవస్థ కదా ఇది, డబ్బు కొనుక్కునే వ్యవస్థ కాదు కాబట్టి. ఇప్పుడు ఫిట్నెస్ ఉన్న పిల్లలు మాత్రం ఎలా తయారవుతారు? ఉన్నది ఒకళ్ళే ఇద్దరు పిల్లలు, ఆ ఒకళ్ళే ఇద్దరు పిల్లలు ఉదయం ఎనిమిదింటికి ఎంతకో మనం బస్సు వస్తుంది, బస్సులో ఎక్కిచ్చేస్తాం, వాడు వెళ్ళిపోతాడు అక్కడికి. అక్కడ ప్లే గ్రౌండ్ ఉంటుంది కాలేజీలోనో స్కూల్లోనో, కానీ వాళ్ళకి మాత్రం పంపించం. చదువుకుంటే చదువు చదువు చదువు, ఏం చదివేసేది ఏం లేదు, వాళ్ళు చదివించేసేది ఏం లేదు. అంటే ఆ వంకతోటి అక్కడ అది లేదు. రాత్రి ఇంటికి వచ్చేసరికి ఏ ఏడో అవుతుంది, బస్సులో మళ్ళీ దిగి అలసిపోతాడు, వాడి గురించి ఆలోచించేది లేదు. ఓ పబ్లిక్ హాలిడే ఉండదు, సండే కూడా కాలేజీలు స్కూళ్ళు పెట్టేస్తారు, స్పెషల్ క్లాసులు స్పెషల్ స్కూళ్ళు. అలాగే దసరా సెలవులను పది రోజులు ప్రభుత్వం ఇస్తే అందులో కూడా లాస్ట్ను ఒక విజయదశమి రోజు ఒకటి సెలవు ఇస్తారు వీళ్ళు. ఎవడో మాట్లాడు, ఎందుకంటే మా వాడికి ఏదో వచ్చేస్తుందేమో అని ఒక ఫీలింగ్ అనమాట. ఏమీ వచ్చేయట్లేదు, అది మాత్రం నిజం. వస్తున్నాయి ఏం వస్తున్నాయి ఆ కాలంలో కళ్ళజోళ్ళు అలాగే ఇంక ఒక రకం కాదు. అందుకని వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, పిల్లలు సర్వనాశనం అయిపోతున్నారు, బలహీనలు అయిపోతున్నారు. ఒకప్పుడు సైకిల్ తొక్కుంటూ వెళ్ళేవారు, పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు ఆడపిల్లలతో సహా.
సైకిల్ తొక్కున్నా లేకపోతే నడుచుకుంటూ పక్కన ఉన్న స్కూల్ అయితే నడుచుకుంటూ వెళ్ళేవారు, రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అయితేను, లేదు ఐదు కిలోమీటర్ల పైన ఉంటే సైకిల్ మీద వెళ్ళేవారు. అసలు ఆ నడిచేటప్పుడు సైకిల్ మీద వెళ్ళేటప్పుడు వాళ్ళ గురించి వాడు స్వతంత్రంగా ఆలోచించుకునే సమయం ఉండేది. అలా స్వతంత్రంగా ఆలోచించుకుని కనీసం ఎంతో కొంత ఇన్నోవేటివ్గా ఉండేవాడు. ఇప్పుడు ఎక్కడ స్వాతంత్రం ఉంది? ఉదయం ఎనిమిదింటికి స్కూల్ బస్సు ఎక్కుతున్నాడు, బస్సులో పెచ్చాపట్టి మాట్లాడుకుంటారు, అక్కడ దిగుతారు, అక్కడ స్ట్రిక్ట్ రూల్స్ గాడిద గుడ్డు అంటారు, మాట్లాడుకోవడం కూడా ఉండదు, అదంతా అయిపోతుంది, మళ్ళీ వస్తాడు. ఏముంది వాడికి అసలు? వాడి గురించి వాడు ఎప్పుడన్నా ఆలోచించిన అవకాశం ఉందా? వాడి గురించి వాడు కూడా ఆలోచించుకోలేని అవకాశంలో వాడు అసలు వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు, బాల్యం అంతా పోయింది. తల్లిదండ్రులకి వార్ధక్యం వచ్చిందో తెలుస్తుంది, అయ్యో పిల్లలు నా పిల్లల దగ్గర లేరే అని. పిల్లల దగ్గర రారు, మనల దగ్గర రారు. వీళ్ళు బాగా చదువు చేస్తే ఎక్కడ పోతారు, విదేశాలకు ఎక్కడో పోయి వీళ్ళు చచ్చిపోయినా రాలేని పరిస్థితుల్లో వాళ్ళు ఏం సాధిస్తున్నట్లు? అంచేత డబ్బుని సక్రమంగా ఖర్చు పెట్టండి. ముఖ్యంగా చెప్తున్నాను, విద్య, వైద్యం ఈ రెండు ప్రభుత్వం నిజానికి ప్రాథమిక హక్కులు. ఇవి ప్రభుత్వం మనకు ఉచితంగా ఇవ్వాల్సినవి. ఈ రెండు కొనుక్కో కొనుక్కోనేలాంటి వ్యవస్థను ప్రభుత్వం ఇచ్చింది. మనం అసలు బుర్ర తక్కువ వాళ్ళలాగా కొద్దిగా కూడా ఆలోచించకుండా, గొర్రె మనస్తత్వంతో కొద్దిగా కూడా ఆలోచించకుండా ఖర్చు పెట్టేస్తున్నాం అంతే. మన దగ్గర అంతా పోయిన తర్వాత మనకి ఎవడు విలువేవాడు. ఆ తర్వాత రాబట్టుకోవడం కోసం ఎక్కడెక్కడో తిరగడం, ఏమీ సాధించట్లేదు జీవితంలో, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైనా సరే తెలివైన వాళ్ళు, నేను అందరూ మారుతారని నేను చెప్పను, ఎందుకంటే అందరూ మారరు, గొర్రెలే ఎక్కువ ఉంటాయి, గొర్రె మనస్తత్వాలే ఎక్కువ ఉన్నాయి. కానీ మారేవాడు ఒక్కడైనా ఉంటాడు కదా. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలు మారినవాడు ఒక్కడైనా ఉంటే ఏ పది సంవత్సరాలు ఊరికే వాడి చదువు పేరుతో ఖర్చు పెట్టేద్దాం అనుకున్న ప డబ్బులు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫస్ట్ ఇయర్ నుంచి మీరు ఎఫ్డీ వేయండి. ఒకటో తరగతిలో యాభై వేలు ఫీజు కట్టాలి, యాభై వేలు ఎఫ్డీ వేయండి. రెండో తరగతిలో ఇంకో యాభై వేలు ఎఫ్డీ వేయండి. ఇవన్నీ ఎఫ్డీలు వేస్తే వాడు చదువు గవర్నమెంట్ స్కూల్లో పూర్తి చేసుకుని బయటకు వచ్చేసరికి వాడి చేతిలో ఒక నలభై యాభై లక్షల రూపాయలు డబ్బు ఉంటుంది. ఇప్పుడు మీరు చేసే పని వలన వాడికి ముప్పై నలభై లక్షల రూపాయల డబ్బు పోతుంది. అదే వాడికి మీరు ఎలా కనుక ఎఫ్డీ చేసి ఉంచితే వాడు చదువు పూర్తి చేసుకుని బయటకు వచ్చేసరికి వాడి చేతిలో నలభై యాభై లక్షల రూపాయల డబ్బు ఉంటుంది. ఎందుకంటే డబ్బు కూడా డబుల్ అవుతుంది కదా. అంచేత ఆ డబ్బుతో వాడు అవసరమైతే చదువుకుంటాడు, లేకపోతే వ్యాపారం చేస్తుంటాడు. మీకు కూడా కష్టం ఉండదు, మీకు కూడా కష్టం ఉంటుంది. వాడికి ఆ లక్ష రూపాయలు ఫీజు కట్టాలన్నప్పుడు మీరు ఏదో ఒక పని చేయాలి, సక్రమమైన పని చేయాలి, అక్రమమైన పని చేయాలి, ఏదో ఒకటి చేసినా ముందు అక్కడ డబ్బు ఫీజు కట్టాలి. అలాగే వైద్యం అంటే వెంటనే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, ఫ్రీగా చేస్తారని నేను. అదే మీరు మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అదే డబ్బు కొల్లా. అందుకని మన దగ్గర డబ్బును కాపాడుకోవడం చాలా ముఖ్యం. విద్య, వైద్యం ఈ రెండు పేర్లతోటి డబ్బును కనుక వృధా చేస్తున్నామంటే మనకంటే బుర్ర తక్కువ వాళ్ళు ఇంకెవరు లేరు అనే విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పటికిప్పుడైనా మీరు నిర్ణయం చేయొచ్చు, నష్టమేమీ లేదు. పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వండి. టెన్త్ క్లాస్ నై ఒక మీకు నిజంగా బాగా చదువు చేయాలని ఒక ఫీలింగ్ వచ్చేసింది అనుకోండి, నైన్త్ టెన్త్ చదివించండి. ప్రైవేట్ స్కూల్లో ఏదో పొడి చేస్తారనే ఫీలింగ్ మీకు ఉందనుకోండి, నైన్త్ టెన్త్ చదివించండి చాలు. ఎయిత్ క్లాస్ దాకా ఎందుకు ఊరికే ఈ డబ్బు ఖర్చు? అసలు నన్ను అడిగితే నైన్త్ టెన్త్ కూడా అక్కర్లేదు, ఇంటర్మీడియట్ కూడా అక్కర్లేదు, డిగ్రీ అసలు ఏది అక్కర్లేదు. ఫ్రీ సీట్ గవర్నమెంట్ నుంచి ఎప్పుడు వస్తే పోనీ ఇన్ని చేసిన వాళ్ళు వీళ్ళు కోరుకుంటుంది ఏంటి? ఐఐటి, ఎన్ఐటి, ఎంబీబీఎస్ వీటిలో గవర్నమెంట్ స్కూల్ కాలేజీలో ఫ్రీ సీటు లేదు, గవర్నమెంట్ కాలేజీలో సీటు.
చివరికి మనం కోరుకుంటుంది గవర్నమెంట్ కాలేజీలో సీట్లే, కానీ చిన్నప్పటి నుంచి మాత్రం డబ్బులు విసిరేస్తున్నాం. మన దగ్గర ఉన్న డబ్బు అంతా పోయి మనం బలహీనలు అవుతున్నాం. చెప్తున్నాం కదా, ఒక గ్రామం నుంచి సంవత్సరానికి అరకోటి రూపాయలు ఏ కార్పొరేట్ కాలేజీలకు పోతుంది అనుకోండి, ఆ గ్రామంలో అరకోటి రూపాయలని కాపాడుకుంటుంటే, నేను ఊరికే లెక్క కోసం అరకోటి కోటికి పైగా వెళ్ళిపోతుంది ఒక్కొక్క గ్రామం నుంచి. చిన్న చిన్న గ్రామాల్లో కోట్ల రూపాయలు డబ్బు బయటికి పోతుంది. ఆ కోట్ల రూపాయల డబ్బును అక్కడే పెట్టుకుంటే ఆ గ్రామంలో ఎన్ని ఆవిష్కరణలు చేయొచ్చు, ఎన్ని ప్రత్యేకతలను సాధించవచ్చు. ఆలోచించండి. ఇప్పటికైనా సరే డబ్బును దుర్వి అలాగే పిల్లాడికి మనోవికాసం ఎక్కడ ఉంటుంది వాడికి? వాడు మొత్తం mechanical, highly he is just or she is just like a machine. ఒక యంత్రంలాగే బతుకుతున్నాడు, ఒక యంత్రంలాగే పెరుగుతున్నాడు. చివరికి కూడా మనం తల్లిదండ్రులు చచ్చిపోయినా వాడికి ఒక యంత్రంలాగే వాడికి ఒక ఫీలింగ్స్ ఏం మిగలవు. చివరికి డబ్బు నా మీద, మా నాన్న ఎంత ఖర్చు, మా అమ్మ నాన్న ఎంత ఖర్చు పెట్టి నన్ను ఎంత చదివించారు, వాళ్ళకి ఇంత డబ్బు వాళ్ళకి అప్పచెప్పేయాలి, ఇదంతా రుణానుబంధాలు ఎక్కడెక్కడ తీర్చుకోవడంలాగే ఉంటాయి. అంతేగాని జీవితం అనే దానికి విలువ లేకుండా పోయింది. ఒక పండగ ముచ్చట్లేదు, ఎందుకంటే పండగ సెలవులు ఉంటేగా చదువుకుంటున్నంతకాలం అదో దరిద్రం. ఇంకా రెసిడెన్షియల్ అయితే ఇంకా దారుణం. అంచేత ఎప్పటికైనా కళ్ళు తెరవండి. నా వీడియో ఖచ్చితంగా ఎవరు చూడరు, చూసినా ఎవరు పాటించరు. కానీ మళ్ళీ చెప్తున్నాను, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, ఎక్కువ మంది చేత. ఇలాంటి చాలా నిజాలు బయటికి తీస్తాను. మీరు నా వీడియో మొత్తం కలిపి ఒక వంద మంది అన్న చూశారనుకోండి, చూసిన వాళ్ళు ఒక్కడు మారినా చాలు, వాడు బాగుపడినట్లే కదా. ఒక్కడికి సంపాదించిన డబ్బులైనా బాగుపడినట్లే కదా. అందుకని ఆలోచించండి. డబ్బును పోగొట్టుకోవడం ముఖ్యం కాదు, సంపాదించడం కూడా ముఖ్యం కాదు. సంపాదించిన డబ్బుని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేయకూడదు, వ్యర్థం అవ్వకుండా చూసుకోవాలి. జీవితానికి మనం సంపాదించిన అర్థానికి అర్థం మిగిలేలా చూసుకోండి. జై హింద్.